సురేంద్ర నాయుడు గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే మేడం.
సురేంద్ర నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత చాలా అంశాలు నేర్చుకుంటారంటారు. గతంలో మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ఏ విధమైన మార్పులు మనం అధికారంలోకి వచ్చాక చూస్తున్నాము, అట్లాగే అధికారం పగ్గాలు వీడిన తర్వాత కొన్ని కొన్ని మార్పులు చూస్తూ ఉంటాం. నేను జగన్మోహన్ రెడ్డి చాలా విషయాలు మాట్లాడారు. ఒకసారి నేను ఫిగర్స్తో పాటు చెప్తా. 45 రోజులైంది మీరు అధికారం చేపట్టి, 45 రోజుల్లో 36 హత్యలు చేశారు. అది కూడా రాజకీయ హత్యలు. 300కు పైగా హత్యాయత్నాలు, అంటే రాజకీయ హత్యాయత్నాలు చేశారు. 35 మంది ఈ వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న వారు 35 మంది ఉన్నారు. 560 చోట్ల ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేస్తే 490 చోట్ల ప్రభుత్వాస్తులని ధ్వంసం చేశారు. 1000కి పైగా దౌర్జన్యాలు, దాడులు చేస్తున్నారు మా కార్యకర్తల మీద, అంటే వైసీపీకి సంబంధించిన కార్యకర్తల మీద 1000కి పైగా దాడులు చేస్తున్నారు. ఇదంతా కూడా ఎస్పీ కన్సల్లో జరిగింది. ఇదంతా రాజకీయ హత్య అంటున్నారు. ఇంకా చాలా చాలా చెప్పుకొచ్చారు. ఏంటి ఇంత అరాచకమా అనిపిస్తుంది నిన్న జగన్మోహన్ రెడ్డి మాటలు విన్న తర్వాత మాజీ సీఎంగా ప్రజలందరికీ ఏంటి ఇంత దారుణంగా ఉందా వ్యవస్థ, ఏం జరిగింది, 36 మందిని చంపేశారంటే ఏ విధంగా ఉంది పరిస్థితి, ఏం చెప్తారు నిన్న కామెంట్ సంబంధించి?
మేడం, ముందుగా మీకు inews వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక లోకానికి, అదేవిధంగా ప్యానల్లో ఉన్నటువంటి మిత్రులకి అందరికి కూడా శుభోదయం తెలియజేసుకుంటూ, మనం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడింది చూస్తే సభ్య సమాజం తల దించుకునేటట్టుగా మాట్లాడారు. సభ్య సమాజం తల దించుకునే విధంగా ఆయన మాట్లాడినాడు అనేసి అంటున్నాను నేను. ఈ మాట ఎందుకు అంటున్నాను అంటే, 5 సంవత్సరాల మీ పరిపాలనలో, 5 సంవత్సరాల మీ పరిపాలనలో ఏం చేశారు అనేది చెప్పాలా మీరు ముందు. ఈరోజు విత్తు ఒకటి విత్తితే చెట్టు ఒకటి వస్తుందా, విత్తు ఒకటి విత్తితే చెట్టు ఒకటి వస్తుందా అని చెప్పి మీరే చెప్పారు. అంటే మీరు ఈ 5 సంవత్సరాలలో ఎంత మందిని తెలుగుదేశం కార్యకర్తల్ని, నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల్ని మట్టుబెట్టారు అంటే అటని చెప్పి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తామని కాదు. అంటే ఆ రోజు లేనటువంటి పరామర్శ యాత్ర, లేకపోతే ఓదార్పు యాత్ర అంటారో, లేకపోతే ఆయన భాషలో ఏ యాత్ర అంటారో నాకు తెలియదు. ఈరోజు మాచర్లలో తోట చంద్రయ్య, మాచర్లలో తోట చంద్రయ్య అనే అతన్ని, తెలుగుదేశం కార్యకర్తని నిలువున దారిలో గొంతు కోసేశారే, నడి రోడ్లో నిలువున జై జగన్ అంటే వదలతాము లేకపోతే వదలము అని, నా ప్రాణం పోయినా జై చంద్రబాబు అంటానే తప్ప ఇంకొక మాట నా నోట్లో రాదు అంటే నిలువున అతి దారుణంగా గొంతు కోసేశారంటే ఆ రోజు ఎక్కడ పోయాడు ఈ జగన్మోహన్ రెడ్డి? సిగ్గు లేదా మీకు మాట్లాడేదానికి? ఒక వ్యక్తిని దారుణంగా అతి దారుణంగా గొంతు కోసేస్తా ఉంటే ఆ రోజు సీఎం కాదా మీరు? శాంతి భద్రతలు ఆ రోజు కనపడలేదా? కనపడలేదా? ఒక డాక్టరు, ఎస్సీ వర్గానికి చెందిన డాక్టరు,
అంటే ఆ రోజు చేశారు కాబట్టి ఈ రోజు మీరు చేస్తున్నారా? దీని అర్థం ఏంటి?
మేడం అక్కడికి వస్తున్నా, మాస్క్ అడిగిన పాపానికి
ఇవన్నీ చూస్తున్నాము సురేంద్ర నాయుడు గారు.
పిచ్చోడుగా ముద్రేసి సుధాకర్ని చంపేస్తారు కదా మీరు.
ఇదే సుధాకర్ గురించి, ఇదే బాలికకు సంబంధించి తమ్ముడిని హత్య చేయడం అన్ని చూస్తూ ఉన్నాం. కానీ ఆ పరిపాలనకి మీ పరిపాలనకి తేడా ఏంటి అనే ప్రశ్నకి సమాధానం ఎక్కడ?
అదే మేడం చెప్తున్నా. నేనేమంటానంటే శాంతి భద్రతలు ఈ రాష్ట్రంలో క్షీణించిపోయినాయి అని చెప్పి అతను మన కుంభకర్ణుడు నిద్రపోయి లేచి ఆవురు ఆవురు అని చెప్పి ఏదో లేస్తాడంటే ఆ విధంగా 45 రోజులైంది ఈ రాష్ట్రంలో పరిపాలన మారి, ఈ రాష్ట్రంలో రావణ రాజ్యం పోయి 45 రోజులైంది. ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నామని చెప్పి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో అంటున్నారు. మీకు కనపరిచింది నిన్న చచ్చిపోయింది ఎవరండి? మీ కార్యకర్తలు, మీరిద్దరు మీ పార్టీలో పనిచేసేటువంటి కార్యకర్తలు రౌడీ షీటర్లు ఇద్దరు ఒకరినొకరు పాత కత్తులతో నరుక్కొని చేస్తే అది మాకు చూస్తారా?
అది మీరు చెప్తున్నటువంటి మాట, ఎస్పీ చెప్తున్నటువంటి మాట.
సరే, చచ్చినారు, దాన్ని ఖండిస్తున్నా ఎవరైనా సరే.
మృతుడి తల్లి స్టేట్మెంట్ క్లియర్ గా వినండి. ఇది రాజకీయ హత్యలే, ఒక్కడిని చేసే విధంగా చంపేశారు. తల్లి చెప్తుంది, తల్లి మాటలు కూడా నమ్మమా? మరి తల్లి మాటలు తప్పు అనుకుందామా?
మేడం ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఎస్పీ రాజకీయాలకు అనుగుణంగా వ్యవహరిస్తున్నారు, కావాలని తీసుకొచ్చారు అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి క్లియర్ కట్ గా చెప్పున్నారు. ఆయన వచ్చిన అంటే ఆయన ఛార్జ్ తీసుకున్న 2 or 3 days లోనే ఇటువంటి హత్య జరిగింది, నడి రోడ్డుపై ఇటువంటి హత్య జరిగింది, దేనికి సంకేతం అని అడుగుతున్నారు ఆయన.
ఇప్పుడు నేను జగన్ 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 మేడం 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 జగన్మోహన్ రెడ్డి మాటలు నీటి మూటలు రెండు ఒకటే. నీటి మూటలు జగన్మోహన్ రెడ్డి మాటలు అంతే. వాళ్ళు అధికారం పోయిందంటే ఏదైనా చెప్తారు, అధికారం వచ్చేస్తే మాత్రం ఏమి మాట్లాడరు. అధికారం సీట్లో కూర్చున్నారంటే ఆయనకు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది ఏమనేది వాళ్ళు కనపడదు.
వాళ్ళ అధికారం గురించి కొద్దిసేపు పక్కన పెడదాం సురేంద్ర నాయుడు గారు, గత పాలన గురించి కొద్దిసేపు పక్కన పెడదాం. ఓకే, వాళ్ళు రాక్షస పాలన అన్నారు, ఏదైనా తర్వాత మాట్లాడదాం.
అదే ఇప్పుడు ఈ 45 రోజుల్లో మేడం,
కానీ ఈ 45 రోజుల్లో చెప్పిన, ఇంతకుముందు నేను డిబేట్కి ముందు ఏదైతే నేను జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఫిగర్స్ చెప్పున్నానో దానికి సంబంధించి సమాధానం కావాలి నాకు.
ఇప్పుడు ఈ 45 రోజుల గురించే చెప్తున్నా నేను. ఈ 45 రోజుల్లో ఊరికే నోట్లో ఏదొస్తుంది కదా, ఏదొచ్చినా అది మాట్లాడేసి ఎంతమందిని చంపేసినారు, ఇన్ని దాడులు జరిగినాయి అని చెప్పేదాన్ని కాదు. నిస్సిగ్గుగా ఆ మాదిరి ఎట్లా మాట్లాడుకుంటారు మీరు? పుంగునూరులో ఏం జరిగింది నిన్న? మొన్న పుంగునూరులో ఏం జరిగిందండి? ఇప్పుడు మీరు కార్యకర్తలను పరామర్శించేదానికి పోయినామంటారు. ఒక రెడ్డెప్ప, ఒక ఎక్స్ ఎంపీ, ఆయన పరామర్శించాల్సిన అవసరం ఏముంది మీకు? అక్కడ దారుణమైన పరిస్థితులు ఉన్నాయి, మీరు వెళ్ళొద్దండి అని చెప్పి పోలీసులు చెప్తే పోలీసులను కాదని చెప్పి పోలీసులను పక్కన పెట్టి మీరు పోలీసులకు చెప్పకుండా రెడ్డప్ప దగ్గరికి పోయారు.
పుంగనూరుకు సంబంధించి కూడా నిన్న మాట్లాడున్నారు. మిథున్ రెడ్డి అక్కడ లోకల్
రెడ్డప్ప దగ్గరికి పోయి మీరు ఏం చేశారు?
ఎంపీ వాళ్ళ తండ్రి ఎమ్మెల్యే వెళ్ళడానికి ఆస్కారం లేదా అంటూ క్వశ్చన్ చేస్తున్నారు.
మీ కార్యకర్తలకు అందరికీ కూడా లెటర్ కంప్లీట్ మేడం. ఒక్క నిమిషం మేడం, మేడం ఒక్క నిమిషం, ఆడికే వస్తున్నా.
నా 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 మిథున్ రెడ్డి గురించి తర్వాత మాట్లాడదాం, మిథున్ రెడ్డి గురించి తర్వాత మాట్లాడదాం. ఈ హత్యలు, హత్యాయత్నాలు, దాడులు, ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం, ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం ఫిగర్స్ తో పాటు చెప్తూ ఉన్నారు, ఫిగర్స్ తో పాటు చెప్తూ ఉన్నారు.
ఏం ఆస్తులు మేడం? ఇప్పుడు నిన్న కడపలో ఏం చేశారు?
ప్రతిదీ అసెంబ్లీలో తేల్చుకుంటామంటున్నారు.
కడపలో మొన్న ఏం చేశారు? కడపలో మా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల్ని, మా తెలుగుదేశం పార్టీ రైతాంగాన్ని సీనియర్ చెట్లు నరికేసింది ఎవరు? ఎవరు నరికేశారు? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే కూడా మీరు కడపలో పోయి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల్ని, తెలుగుదేశం రైతుల సీనియర్ చెట్లు నరికేశారు. ఎవరు నరికారు? వైసీపీ వాళ్ళు నరికారా? కాంగ్రెస్ తెలుగుదేశం వాళ్ళు నరికారా? ఎవరు నరికారు? తెలుగుదేశం వాళ్ళు సీనియర్ చెట్లు తెలుగుదేశం వాళ్ళు నరికేశారా? దారుణంగా చేస్తున్నారు వీళ్ళు. మళ్ళీ మేము సామరస్యంగా ఉండాలి. ఈ 5 సంవత్సరాల పరిపాలన లాగా మనకు ఉండకూడదు.
చెప్పినటువంటి ఫిగర్స్ వాస్తవమా కాదా?
క్లియర్ కట్ గా మేడం ఇప్పుడు
రాష్ట్రంలో ఇంతమంది చనిపోయారా లేదా? చనిపోవడానికి కారణం ఏంటి?
అతను చెప్పేటివన్నీ కూడా అబద్ధాలు, తప్పుడు మాటలు చెప్పి 5 సంవత్సరాలు అధికారంలోకి వచ్చాడు. మళ్ళా ఇప్పుడు 5 సంవత్సరాలు ఆనందంగా గడిపాడు పాబ్జి గేమ్ ఆడుకుంటా తాడేపల్లి ప్యాలెస్ లో. మళ్ళా ఇప్పుడు ప్రతిపక్షంలోకి నెట్టేశారు కాబట్టి మళ్ళా ఇప్పుడు ప్రజల మీద విషం జిమ్మాలా, ప్రజల మైండ్ లో విషాన్ని ఎక్కించాలా, తప్పుడు మాటలు చెప్పి ప్రజల మధ్య రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయాలా?
ఆయన నిన్న క్లియర్ కట్ గా చెప్పిన దాంట్లో ఈ హత్యలు, హత్యాయత్నాలు, ఆస్తుల ధ్వంసం, దాడులు ఇవన్నిటితో పాటు ఒకవేళ జగనే సీఎంగా ఉండుంటే గనుక ఈ పాటికి తల్లి మీరు ఏదైతే అమ్మకు వందనం, తల్లికి వందనం అన్నారో ఆయన అమ్మఒడి అన్నారు.
40 మందిని చంపేశారు.
అమ్మఒడి పడేది, రైతు భరోసా పడేది, మత్స్యకార భరోసా పడేది, విద్యా దీవెన పడేది. కొన్ని టైమ్స్ చెప్పారు. ఆ టైమ్స్ గురించి నేను తాతాజీ గారిని క్వశ్చన్ చేస్తాను. కాకపోతే ఇవన్నీ పడేవి.
మేడం ఒక్క నిమిషం,
ఎక్కడ ఇంత చెప్పారు కదా, మీ ఇంట్లో 1 2 3 4 అని చెప్పి ఆ రోజు కౌంట్ చేసి 15,000 అంటే 60,000 వస్తుంది, మీకు 18,000 వస్తుంది, 1,500 మీకు వస్తుందని చెప్పారు.
ఉండండి.
సో ఇన్ని చేసినప్పుడు ఎక్కడా అదంత సంక్షేమం ఎక్కడా చెప్పలేదు.
అవును
ఇప్పటికీ వాళ్ళు అదే స్టాండ్ మీద ఉన్నారు.
అవును, ఇప్పుడు
మీరు మించి హామీలు ఇవ్వడం వల్ల, సంక్షేమ పథకాలు మాకు మించి ఇస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం వల్ల ఈ 10% ఓటు బ్యాంక్ అనేది వారికి షేర్ అయింది, అందుకే అధికారం మీకు వచ్చింది అనేది
మేడం ఇప్పుడు ఒక చనిపోయినటువంటి కుటుంబానికి పోయి ఆ కుటుంబాన్ని పరామర్శించే పద్ధతి అదేనా? మీరు నిన్న ర్యాలీ పోతూ ర్యాలీలో దండం పెడతారు, ఈకి నవ్వులు నవ్వుతారు, ఇదేనా మీరు ఒక పరామర్శించేది? ఆడికి పోయి వాళ్ళ దగ్గర కూర్చొని ఎందుకు జరిగింది, ఏం జరిగింది, మీకు నేను ఉన్నాను అని చెప్పాల్సింది పోయి అమ్మ ఒడి లేదు, తల్లి అదేంది విద్యా దీవెన లేదు, రైతు భరోసా లేదు, తప్పుడు మాటలే, ఇదే మీరు పరామర్శించేదా? మేము చెప్తున్నాం, అవ్వాతాతలకు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 4,000 రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పాం.
అని చెప్పారుగా. ఒకటి ప్లీజ్ క్లియర్ కట్ గా చెప్పారు. చెప్పిన తర్వాత ఈ హత్యల గురించి మాట్లాడిన తర్వాత పుంగనూరు ఇష్యూ గురించి మాట్లాడిన తర్వాత మేము అధికారంలోకి వస్తే ఈ విధంగా ఉండేది కాదు అని చెప్తున్నారు.
4,000 పింఛన్ ఇచ్చామా లేదా? 4000 పింఛను మేడం ఒక్క నిమిషం వినండి మేడం, ఒక్క నిమిషం వినండి మేడం. ఆయన చెప్పే మాటలు నీటి మూటలు ఒకటే. ఒక నిమిషం వినండి. మేము వచ్చి 40 రోజులైంది. మేము వచ్చి అధికారంలోకి 40 రోజులైంది. 40 రోజుల్లో మేము ఇచ్చిన మాట కట్టుబడి 4000 రూపాయలు పింఛను ఇస్తానన్నాం. 3 నెలలకు ముందు నుండి దాన్ని అప్లిమెంట్ చేస్తామన్నాం. ఆ 3 నెలలకి కూడా కలిపి 7000 రూపాయలు ఇంటికి డైరెక్ట్ గా ఇంటికి అవ్వా తాతలకు పింఛను ఇచ్చాం. Number 1. Number 2, land title act తీసేస్తామన్నాం, తీసేసాం.
Without volunteers.
ఇసుక ఫ్రీ అన్నాము, ఇసుక ఫ్రీ చేసాం. ఇంకా చేస్తున్నాం. రేపు 15వ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు, అదే విధంగా అన్నా క్యాంటీన్లు, రేపు నెల లాస్ట్ లోపల టోటల్ 3 సిలిండర్ల కార్యక్రమం అన్ని అమ్మ ఒడి పేరుతో వీళ్ళు దోచేశారు. మేము అలా కాదు.
ఉచిత వసతి సంబంధించి ఇంకా ఏదో చర్చలు జరుగుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అందింది కాదంటారా?
ఎంతమంది ఉంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మేము ఆ తల్లికి వందనం కార్యక్రమం కింద 15,000 ఇస్తామని చెప్పినాం సంవత్సరానికి.
ఓకే
అందరికి ఇస్తాం. వేచి చూడండి, వేచి చూడండి నెల రోజులు.
ఓకే,
మీరు అవ్వాతాతలకు 3,000 రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పి, మీరు అవ్వాతాతలకు 3,000 రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పి, అవ్వాతాతలకు మీరు 3,000 రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పి 5 సంవత్సరాలు ఆగించారు.
ఎస్, ఒక నిమిషం, మీ క్లారిటీ మీరు ఇచ్చారు కదా, మరి నేను అన్ని కామెంట్స్ చేయడానికి గల కారణం కూడా తెలుసుకుందాం. ఒక్క నిమిషం.
ఆ పింఛను 1,000 రూపాయలు పింఛను పెంచేదానికి సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడతారు.
Okay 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 right Surendra Naidu గారు, ఒక్క నిమిషం.
వాళ్ళు ఇస్తారు స్క్రిప్ట్, వీళ్ళు చదువుతారు.